Hey guys, welcome back to my channel Praveena's Fusion. Hope you all are doing great. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? Happy Holi everyone. అందరికీ హోలీ శుభాకాంక్షలు. సో హోలీ స్పెషల్గా ఈ రోజు నేను వెజిటబుల్ దాల్ కిచిడి, అలాగే దానికి best combination kadhi. Kadhi is like మనం కర్డ్తో చేస్తాం కదా, దహీ కడి అన్నమాట. ఆ రెండు రెసిపీస్ ఎలా చేసుకుంటామో ఈ వీడియోలో చూసేసేయండి. సో vegetable khichdi అన్నాం కాబట్టి మనకి నచ్చిన వెజిటబుల్స్ అన్ని నీట్గా ఇలా చాప్ చేసుకొని పెట్టుకోవాలి. చాలా ఈజీ ఇది, చాలా కంఫర్టబుల్ అండ్ హెల్తీ ఫుడ్ కూడా. మనం ఎలా పొంగల్ సౌత్ సైడ్ చేసుకుంటామో ఈ కిచిడి అనేది నార్త్ సైడ్ చేసుకుంటారు. ఇది చాలా రకాలు చేసుకుంటారు. ఆ, కొంతమంది మూంగ్ దాల్తో చేస్తారు, పెసరపప్పుతో, కొంతమంది తూర్ దాల్ అదే కందిపప్పుతో చేసుకుంటారు. ఇలా వెజ్జీస్ వేసి చేసుకోవచ్చు, లేకపోతే వెజ్జీ లేకుండా చేసుకుంటారు. అలా మసాలా కిచిడి కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు నేను చేసేది వెజిటబుల్ మసాలా కిచిడి అన్నమాట. నేనైతే ఇక్కడ పెసరపప్పుతో చేస్తున్నాను. సో ముందుగా పాన్ పెట్టేసుకొని నేనైతే ప్రెషర్ కుక్కర్ పెట్టేసాను. ఇక్కడ కొద్దిగా జీరా యాడ్ చేసుకుంటాము. జీలకర్ర మంచి ఫ్లేవర్ని యాడ్ చేస్తుంది డిష్కి. జీలకర్ర, మెయిన్ గా బటర్ కూడా యాడ్ చేసుకోండి. ఓన్లీ ఆయిల్ తో చేసే కంటే ఘీ కానీ బటర్ కానీ వేసుకుంటే ఆ ఫ్లేవర్ చాలా బాగుంటది. సో తర్వాత జీరా వేసుకొని ఇందాక చాప్ చేసి ఉంచుకున్న ఆనియన్స్, ఒక టూ త్రీ గ్రీన్ చిల్లీస్, ఎందుకంటే మనం లైట్ గా కారపొడి కూడా వేసుకోవచ్చు కిచిడీలో. లేదు మనం హెల్త్ లే బాగాలేక చేసుకుంటున్నాం సమ్ డైజెషన్ కోసం అలా అనుకుంటే రెడ్ చిల్లీ పౌడర్ స్కిప్ చేసేసుకోవచ్చు. దానికి బదులుగా గ్రీన్ చిల్లీసే వేసేసుకోండి. అలాగే నేనైతే క్యారెట్స్, గ్రీన్ పీస్, అలాగే కేమిటి, టొమాటోస్ ఇవన్నీ వేసి చేస్తున్నాను. ఇప్పుడు వెజ్జీస్ ఏదైనా యాడ్ చేసుకోవచ్చు హ్యాపీగా. లైక్ ఆలు అదే పొటాటో యాడ్ చేసుకోవచ్చు. ఏదైనా మనకి ఏది అందుబాటులో ఉంటే అది చక్కగా యాడ్ చేసేసుకొని మంచిగా కిచిడి చేసేసుకోవచ్చు. అవి కొద్దిగా వేగిన తర్వాత ఒక్క టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేశాను. అలాగే ఇవన్నీ వేగిపోయిన తర్వాత ఆ కొద్దిగా ధనియాల పొడి, కొద్దిగా జీరా పౌడర్. ఇందాక ఆల్రెడీ మనం జీలకర్ర యాడ్ చేసాం కాబట్టి జీరా పౌడర్ కావాలంటే స్కిప్ చేసేసుకోవచ్చు. లేదు జీలకర్ర మాకు పంటికి తగులుతుంటే నచ్చదు అనుకుంటే ఈ టైంలో పౌడర్ యాడ్ చేసుకోండి. అలాగే ఇప్పుడు ఇందాక వాష్ చేసి పెట్టుకున్న బియ్యము, పెసరపప్పు. అది క్వాంటిటీస్ మన ఇష్టం అండి. కావాలంటే వన్ is to one వేసుకోవచ్చు. లేదు మాకు పప్పు ఎక్కువగా నచ్చదు అనుకుంటే వన్ కప్ ఆఫ్ రైస్కి హాఫ్ కప్ ఆఫ్ దాల్ కూడా వేసుకోవచ్చు. బట్ బెస్ట్ కాంబినేషన్ are బెస్ట్గా కావాలి అనుకుంటే one is to one add చేసుకోండి, మంచిగా వస్తుంది. ఈ టైంలో కొద్దిగా అలా రా స్మెల్ పోయేదాకా అన్నిటితో కలిసేలాగా ఈ బియ్యంని పప్పుని కలిపేసుకొని ఇప్పుడు వాటర్ యాడ్ చేసుకోవాలి. అండ్ ఈ కిచిడీకి మన పులావ్ లాగో బిర్యానీ లాగో కొలతలు రేషియోస్ ఏమి ఉండవు వాటర్కి. మీకు పొడి పొడిగా తినాలనుకుంటున్నారా లేకపోతే ముషిగా తినాలనుకుంటున్నారా అన్న దాన్ని బట్టి మంచిగా నీళ్ళు యాడ్ చేసేసుకోండి. లేదు కొలత ప్రకారం కావాలి అనుకుంటే వన్ is to two రేషియోలో, అంటే మనం పప్పు బియ్యం కలిపి ఒక రెండు గ్లాసులు తీసుకుంటే నాలుగు గ్లాసులు నీళ్ళు యాడ్ చేసేసుకోండి. యాడ్ చేసుకొని చక్కగా ఇలా కలిపేసుకోండి. లేదు మాకు ముద్దగా కొద్దిగా పొంగల్లాగా కావాలి పిల్లలకి పెట్టడానికి అనుకుంటే ఇంకో గ్లాస్ ఎక్స్ట్రా నీళ్ళు కూడా యాడ్ చేసుకోవచ్చు. అన్ని కలిపేసుకొని సాల్ట్ అన్ని చెక్ చేసుకొని చక్కగా లాస్ట్లో కొత్తిమీర యాడ్ చేసేసుకొని ప్రెషర్ కుక్కర్ పెట్టేయడమే అనమాట. ఇప్పుడు ప్రెషర్ కుక్కర్ యాడ్ పెట్టేస్తే ఒక రెండు విజిల్స్ వదిలేయండి, సరిపోతుంది. ఆల్మోస్ట్ మనకి వెజ్జీస్ అన్ని చిన్నగానే చాప్ చేసుకున్నాం కాబట్టి తొందరగానే కుక్ అయిపోతాయి. మీ కుక్కర్ని బట్టి ఒక విజిల్ చాలు మాకు అనుకుంటే ఒక విజిల్స్ ఆపేసుకోండి. నేనైతే టూ విజిల్స్ వదిలేసాను. ఇలా అయిపోయిన తర్వాత మొత్తం ప్రెషర్ అంతా పోయిన తర్వాత నీట్గా ఓపెన్ చేసుకొని చూసుకోండి. మీకు చెప్పాను కదా, నేనైతే కొద్దిగా సెమీ లిక్విడ్ టైప్లో, అంటే మరీ పొడి పొడిగా కాదు, అలా అని మరీ ముద్దగా కాదు. పైగా నేను కడీ కాంబినేషన్లో తింటున్నాను కాబట్టి కొద్దిగా తడిగా ఉంటేనే బాగుంటుంది. సో అందుకని నేనైతే ఒకటికి మూడు నీళ్ళు పోసేసుకున్నాను. చూసారా, ఓపెన్ చేసి చూసుకుంటే మన vegetable khichdi ఇలా తయారైపోతది. మరీ పొడిగా లేదు, అలా అని ముద్ద ముద్దగా లేకుండా ఇలా ఉంటుంది. ట్రస్ట్ మీ అండి, నిజంగా ఎంత యమ్మీగా ఉంటుందో ఈ డిష్. ఎప్పుడు ట్రై చేయని వాళ్ళైతే హ్యాపీగా ట్రై చేయండి. అందులో ఇప్పుడు నేను చెప్పబోయే కడీ కాంబినేషన్తో అయితే ఇంకా అద్దిరిపోద్ది. చక్కగా ఒక పాపడో లేకపోతే పిల్లలకి ఆ ఒడియాలో పెట్టేసి కానీ పెట్టారంటే హ్యాపీగా ఒక కప్పు నీట్గా తినేస్తారు. వెజిటబుల్స్, రైస్, పప్పు, ఇంకా ఇంకేం కావాలండి హెల్తీ కోసం. చూడండి ఎంత ఉందో. అండ్ ఇంకా కడి, ఈ కడి అయితే సింపుల్లో సింపుల్. మన majjiga charu అంటాం కదా మన సౌత్ సైడు, అలాగే నార్త్ సైడ్ ఈ కడి కూడా అంతే ఫేమస్. కానీ ఏంటంటే అక్కడ మనం మజ్జిగను ఉడకపెట్టాం, ఇక్కడ ఉడకపెడతాం. సో నీట్గా కర్డ్ తీసుకొని మంచిగా మ్యాషర్తో బీట్ చేసేసుకోండి. ఏమి మనకి ఉండలు కట్టకుండా లమ్స్ ఏం లేకుండా బీట్ చేసేసుకొని ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, అలాగే ఒక టీ స్పూన్ కారపొడి యాడ్ చేసుకొని చూసారా. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కొద్దిగా అడుగు మందం ఉన్న గిన్నె పెట్టేసుకొని ఇందాక మనం మిక్స్ చేసుకున్న మిక్స్చర్ని ఇందులో వేసేస్తామన్నమాట. కానీ ఒకటి గుర్తుపెట్టుకోండి, మరీ పొంగిపోకూడదు, మరీ హైలో పెట్టేసి ఓ పొంగిచ్చేయకూడదు పాలు పొంగిచ్చినట్టు. సిమ్లో పెట్టుకొని క్రీమీ టెక్స్చర్ వచ్చేలాగా నీట్గా కలుపుకుంటూ ఉడకనివ్వాలి. మీకు తెలిసిపోతుంది, ఒక కైండ్ ఆఫ్ క్రీమీ టెక్స్చర్ వచ్చేస్తుంది. ఇరుగుతాయేమో అని భయపడతారేమో, లేదు, మీరు సిమ్లో నేను చెప్పినట్టు కలుపుకుంటూ కానీ బాయిల్ చేసుకుంటే ఒక కైండ్ ఆఫ్ క్రీమీ టెక్స్చర్ వచ్చేస్తుంది. చివర్లో మీకు చూపిస్తాను. పక్కన నేను ఒక చిన్న ప్యాన్ పెట్టేసుకొని కొద్దిగా ఆయిల్ యాడ్ చేసుకొని ఆవాలు, మినపప్పు, ఒకటే అంటే ఒకటే ఎండుమిరపకాయ, ఒక గుప్పెడంతా కరివేపాకు వేసుకొని నీట్గా పోపు పెట్టేసుకున్నాను. ఈ పోపుని కొద్దిగా చల్లారిన తర్వాత ఇలా ఆ క్రీమీ టెక్స్చర్గా తయారైపోయిన మనం బాయిల్ చేసుకున్న ఆ కడీలోకి వేసేసుకోండి. చూడండి ఎంత నీట్గా ఉందో, అసలు మీకు ఇరిగినట్టు ఏమన్నా కనిపిస్తుందా? చాలా బాగుంటది. అసలు ఉత్తన్నంలో కూడా తినేయొచ్చు ఇది. మీరు ట్రై చేయని వాళ్ళైతే చేయండి. దీనికే పకోడీస్ యాడ్ చేసుకొని చేసుకుంటే కూడా చాలా బాగుంటది. బట్ నేను కిచిడి కాంబినేషన్ కాబట్టి పకోడీ ఏమీ లేకుండా జస్ట్ ఊరికే దహి కడి చేశాను అనమాట. పిల్లలైతే ఏమో ఇష్టంగా తింటారండి. లంచ్ బాక్స్ కి బెస్ట్ రెసిపీ. ఉత్త కిచిడి పెట్టినా తినేస్తారు హ్యాపీగా స్పూన్ వేసుకొని. సో ఈ హోలీకి చక్కగా ఫ్యామిలీతో ఇలా ట్రై చేసుకొని చూడండి. నచ్చితే please like, share and subscribe to my channel Praveena's Fusion. Thanks for watching.